హలో అండి, welcome to our channel Kalashas kitchen. ఈరోజు వీడియో మనకి రెండు మూడు రోజుల్లో sriramanavami వస్తుంది కదా, అందుకే నేను స్పెషల్గా panakam ని షేర్ చేస్తున్నాను. ఇక్కడ చూపిస్తున్నట్లుగా బెల్లంని దంచేసుకొని ఒక బౌల్లోకి వేసుకొని బెల్లం మునిగే వరకు వాటర్ని వేసుకొని సోక్ చేసుకోవాలి. మనం ఆఫ్టర్నూన్ కానీ లేదంటే మార్నింగ్ ఒక టూ త్రీ అవర్స్ ముందు నానబెట్టేస్తే ఇలా బెల్లం కరిగిపోతుందండి. బాగా మ్యాష్ చేసుకుంటూ మనం కరిగించుకోవాలి. ఇప్పుడు ఇలా కరిగిపోయిన బెల్లం వాటర్ని ఇలా స్ట్రెయిన్ చేసుకోవాలండి. చెత్త కానీ స్టోన్స్ కానీ ఏవైనా ఉంటే సపరేట్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి కచ్చా పచ్చాగా దంచుకున్న సోంపు, ఇలాచీలను వేసుకోవాలి. తర్వాత ఐస్ క్యూబ్స్ని కూడా వేసేసుకోవాలి. ఆ తర్వాత నేను ఇక్కడ దోసకాయల్ని ముక్కలుగా చేసి పెట్టుకున్నాను. వీటిని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసుకొని అందులో వేసుకుంటే ఫ్లేవర్ చాలా బాగుంటుందండి. జనరల్గా వీటిని సపరేట్గా దోసకాయని తిని తర్వాత panakam తాగడం కంటే రెండింటిని మిక్స్ చేసుకొని తాగితే చాలా స్పెషల్గా టేస్టీగా ఉంటుందన్నమాట. అందుకే నేను ఇలా ట్రై చేశాను. వీటితో పాటుగా నేను దోసకాయని గుజ్జులాగా చేసుకొని అది కూడా యాడ్ చేశానండి. మీరు వీడియోలో చూసేయండి. చాలా అంటే చాలా స్పెషల్ టేస్ట్గా ఉంటుందండి ఇలా చేయడం. మీరు కూడా ఈ sriramanavamiకి ఈ విధంగా ట్రై చేయండి. ఎంతో టేస్టీగా ఉందని మీరే కామెంట్ చేస్తారు. ఇలా నేను కట్ చేసి పెట్టుకున్న దోసకాయ ముక్కల్ని కూడా ఇందులోకి యాడ్ చేసేసాను. ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు దోసకాయ గుజ్జుని కూడా యాడ్ చేస్తాను. దానివల్ల కూడా టేస్ట్ చాలా బాగుంటుంది. ఈ దోసకాయ గుజ్జుని యాడ్ చేయడం వల్ల మనకి panakam ఏమీ చిక్కబడదండి. మొత్తం బాగా కలిపేసుకుంటే బాగా వాటర్ వాటర్ లాగానే ఉంటుంది. panakam టేస్ట్ కూడా డబల్ అవుతుందండి. ఒక్కసారి ట్రై చేయండి, తప్పకుండా అందరికీ నచ్చుతుంది. ఇలా మొత్తం మిక్స్ చేసుకున్నాక ఈ బౌల్ సరిపోలేదు కాబట్టి నేను ముందుగా బెల్లం నానబెట్టుకున్న బౌల్లోకి యాడ్ చేసి చూపిస్తున్నాను చూడండి. ఎక్కడ కూడా మనకి panakam అన్నది చిక్కగా లేదనమాట. ఇలా panakam రెడీ అయిపోయిందండి. ఫైనల్గా నేను ఒక అరచెక్క నిమ్మరసంని కూడా పిండేసుకుంటున్నాను. దీనివల్ల టేస్ట్ మరింత బాగుంటుందన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే ఈ panakam రెడీ అయిపోయిందండి. ముందుగా మీ అందరికీ sriramanavami శుభాకాంక్షలు. తప్పకుండా ఈ sriramanavamiకి మీరు కూడా ఇలానే ట్రై చేసి ఎలా వచ్చిందో మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you for watching.